సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఫ్రీ బస్ పైన ప్రభుత్వం తమ విధానం ఏంటో ఒకసారి చెప్పింది సార్. అంటే మనం కర్ణాటకలో ఫ్రీ బస్ చూసాం, తెలంగాణలో కూడా ఫ్రీ బస్ చూస్తాం. అక్కడ ఏ విధంగా ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధంగా ఉంటుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చెప్పారంటే ఓన్లీ జిల్లా స్థాయికే పరిమితం, జిల్లాను దాటి ఇంకో జిల్లాకు ఉచిత బస్సు ఉండదు, కేవలం జిల్లాలోని మీరు ఎంతన్నా తిరగవచ్చు అన్నట్టుగా చెప్పారు. సో దీని పట్ల ఇప్పుడు చాలా మంది షాక్ అయిపోతున్నారు. షర్మిల గారు కూడా బహిర్గతంగా విమర్శించేశారు కూడా, ఇది అమరావతి వరకు మండల స్థాయిలో పెడతారేమో అన్నట్టు కూడా సెటిల్ చేస్తున్నారు. మరి ఫ్రీ బస్ పైన ఇటువంటి నిర్ణయం మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
అంటే జనరల్గా చాలా వరకు పాసులు ఇలాగే నడుస్తాయి. అక్రిడేషన్స్ కూడా ఇది ఏ డిస్ట్రిక్ట్కి అయితే ఇచ్చారో అక్కడ వరకు ఫ్రీ నడుస్తుంది. అంటే వాళ్ళ కార్యక్షేత్రంగా నిర్ణయిస్తారు దాన్ని.
ఓకే.
మీ కార్యక్షేత్రం ఇది కాబట్టి ఇక్కడ ఫ్రీ, ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలంటే కన్సెషనల్ రేట్లో టికెట్ ఇస్తారు. ఇది జనరల్గా ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలకు సంబంధించి ఇప్పటి వరకు అనుసరిస్తున్నటువంటి విధానం. అది జర్నలిస్టులకు ఇచ్చేటువంటి అక్రిడేషన్స్కి ఇదే వర్తిస్తుంది. వాళ్ళు ఏ ప్రాంతంలో అయితే ఇచ్చారో అక్కడ వరకే ఫ్రీ, మిగిలిన ప్రాంతాలకు వెళ్ళటానికి కన్సెషన్ రేట్లో టికెట్ ఇస్తారు. ఒకవేళ అలాంటిది ఏదైనా పెడుతున్నారా అంటే కన్సిడరేషన్తో కొంత తగ్గింపుతో టికెట్లు ఇస్తారా మహిళలకి, లేదు యాజ్ it ఈజ్గా టికెట్ కొనుక్కోవటమేనా పక్క జిల్లాకి వెళ్తే, జిల్లా దాటి వెళ్ళేటట్టయితే టికెట్ కొనుక్కోవాలి అంటే కనుక మామూలు ధరకే అమ్ముతారా, లేదు ఏదన్నా కన్సెషన్ ఇస్తారా, ఇది అక్రిడిటెడ్ జర్నలిస్టులకు ఇస్తున్నట్టుగా ఏదైనా ప్రొవిజన్ ఉందా అనేది ఒకటి చూడాలి. అది లేకుండా ప్రస్తుతానికి వినిపిస్తున్న మాట అయితే అటువంటిది ఏం లేదని, అటువంటిది ఏమీ లేదు. జిల్లా వరకు మాత్రమే మీరు తిరగండి, జిల్లా దాటితే, పైగా ఇప్పుడు చిన్న జిల్లాలు అయినాయి, ఇదివరకు గుంటూరు జిల్లా ఇప్పుడు మూడు జిల్లాలు అయింది. కాబట్టి గుంటూరు నుంచి బాపట్ల వెళ్ళాలన్నా వాళ్ళు ఖచ్చితంగా టికెట్ కొనుక్కోవాలి, ఆ పరిస్థితి వచ్చేసింది. అక్కడి నుంచి నరసరావుపేట వెళ్ళాలన్నా టికెట్ కొనుక్కుని తీరాలి. కాబట్టి ఇంకా ఫ్రీ ఏముంది? మేజర్గా తిరిగేది అంటే ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియా అంటే జిల్లా మారే మారే పరిస్థితి ఉంది. కృష్ణా జిల్లానే రెండుగా చీలింది, ఒకటి కృష్ణా జిల్లాగా ఉంది, ఒకటి ఎన్టీఆర్ జిల్లాగా ఉంది. ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామంలో బయలుదేరి అక్కడి నుంచి విజయవాడ రావాలంటే జిల్లా మారినట్టే. సో టికెట్ కొనాలి అన్ అన్నాడు అనుకోండి, మీరు విజయవాడ వెళ్ళాలంటే టికెట్ కొనాలండి, కంకిపాడు వరకు అయితే కంకిపాడులో దిగిపోతాను, అక్కడి నుంచి నడిచి వెళ్తానంటే ఉచిత బస్సు.
అంటే ఏమిటి పరిస్థితి ప్రయాణికులది? అందుకని మీరు ఎన్నికల్లో ఈ రకమైనటువంటి నిబంధనలతో కూడినటువంటి ఉచితం ఇస్తామని చెప్పాల. చంద్రబాబు నాయుడు గారికి ఇది అలవాటే, ఈ ధోరణి. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వారి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్నికల్లో ప్రకటించి దాన్ని అదే ఫైల్ మీద మొదటి సంతకం పెడతాను అన్నప్పుడు వద్దని చెప్పిన వాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రముఖుడు. వద్దు, దశల వారీగా అమలు చేద్దాం అని చెప్తే, లేదు మనం ఎన్నికల్లో హామీ ఇచ్చాం కాబట్టి చేసేద్దామని సంతకం పెట్టాడు ఆయన. ఆ తర్వాత ఆయనకి వెన్నుపోటు పొడిచిన తర్వాత వీరు చేసిన పని అదే, ఇమ్మీడియట్గా మద్యపాన నిషేధం అనేటువంటి దాన్ని రద్దు చేసి తగ్గిస్తాం, షాపులు తగ్గిస్తాం, పరిమితమైనటువంటి షాపుల్లో అమ్ముతాం, ధరలు పెంచుతాం, ఇలాంటివన్నీ తీసుకొచ్చి తిరిగి మద్యాన్ని తీసుకొచ్చాడు ఆయన. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. ఆయన ఎప్పుడూ కూడా ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని ఇచ్చినట్టుగా నిలబెట్టుకున్నటువంటి చరిత్ర లేదు ఆయన. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. అందులో భాగమే ఈ ఉచిత బస్సు గొడవ. నువ్వు ఇవ్వదలుచుకుంటే మొత్తం స్టేట్లో ఎక్కడైనా తిరగచ్చు అని చెప్పి బయట స్టేట్కి వెళ్ళటానికి డబ్బులు తీసుకో, అంతే తప్ప జిల్లాలో బయటకు వెళ్ళాలంటే ఇందా నేను చెప్పినట్టుగా ఎక్కడో బయలుదేరి అంటే ఆ పక్కనే ఒక ఊరు దాటితే జిల్లా మారిపోతున్న పరిస్థితి ఉన్నప్పుడు ఎలా వెళ్తారు ఎవరైనా? అందుకని ఇది విచిత్రమైనటువంటి నిర్ణయం. జిల్లా దాటితే టికెట్ కొనాలనే నిబంధన వలన ప్రయోజనం లేదు, ఏమాత్రము ఉపయోగపడినటువంటి ఉచిత బస్సు పథకం అది. అందుకని ప్రజలకి ఎందుకు వచ్చిన గొడవ ఇది, మాకేం అక్కర్లేదు మహాప్రభు అని ఆల్రెడీ నిరసన తెలియజేస్తున్నారు. రేపు పొద్దున ప్రతిపక్షం రోడ్డు మీదకి వచ్చి దాని మీద ఏం మాట్లాడు అంటే, జనం నిరసన తెలియజేసినప్పుడు వాళ్ళ వెనకాల నిలబడాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్సీపీకి ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఒకటే కాదు, కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి అక్కడ. వీళ్ళు ఈ విషయం మీద కొంచెం ప్రభుత్వాన్ని బలంగా రోడ్డు మీదకి వచ్చి నిలదీస్తే ఏమైనా సమాధానం చెప్తారేమో చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఇదే కాదు, ఉచిత బస్సు అనేది ఇవ్వటానికి పరిమితుల్లో అయినా ఇప్పుడు అంగీ అంగీకరించాడు ఆయన. మిగిలిన సూపర్ సిక్స్ ఉంది కదా, ఇంకా వాటి అమలు పరిస్థితి ఏంటి? వాటి గురించి ఇప్పటివరకు ప్రస్తావనే లేదు. గెలిచిన మరుక్షణం అమలు జరుగుతాయని చెప్పారు. గెలిచి ఎన్ని నెలలైంది? తొమ్మిది నెలలు దాటుతోంది.
సంవత్సరం అయిపోతుంది ఇంకో నెల రెండు నెలలు గడిస్తే. అందుకని చంద్రబాబు నాయుడు గారి మోస పురాణంలో ఇదొక ఇదొక పురాణంగా ఇమిడిపోతుంది అంతే.
సో ఇప్పటి వరకు అయితే వైఎస్ఆర్సీపీ పెద్ద స్పందించలేదు, కానీ ఓన్లీ కాంగ్రెస్ షర్మిల గారే మాత్రమే స్పందిస్తున్నారు. మరి వీళ్ళు ఎందుకు ఇంత మౌనం పాటిస్తున్నారు దీని విషయంలో?
అంటే ఒకవేళ కూటమి ప్రభుత్వం కదా, బీజేపీ ఇన్వాల్వ్ అయిందని మాట్లాడట్లేదేమో కానీ ఈ పాటికి గొంతు తెరవాలి, గొంతు తెరవాలి, రోడ్డు మీదకి రావాలి. జనం మాట్లాడుతున్నారు ఆల్రెడీ. జనం క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు జనం పక్షాన నిలబడి పోరాటం చేయటం ద్వారా మాత్రమే వీళ్ళు తిరిగి అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనకు కుదిరినప్పుడు మనం మాట్లాడదాం, మనకు కుదిరినప్పుడు ఉద్యమాలు చేద్దాం అంటే అది నడిచే వ్యవహారం కాదు.